జనగామ జిల్లా.
జనగాం, జనగామ మంది, జనగాం.
జనగాం జిల్లా, దేవరపల్లి మండలం, దేవరపల్లి మండలం, సీతారాంపురంలో అనాథ వృద్ధాశ్రమంలో దాదాపు ఒక 15 మంది వృద్ధులు ఉన్నారు.
అనాథాశ్రమం.
ఆ వృద్ధులకి ఒక కన్న తల్లిలాగా ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనము, మళ్ళీ సాయంత్రం వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా. ఈ 71 ఏళ్ళ, 72?
72 సంవత్సరాలు.
72 సంవత్సరాల వయసులో ఉన్న ఈ బామ్మ, ఈ అమ్మ ఇంతమందికి ప్రతిరోజు వండి పెడుతూ కన్న బిడ్డలాగా చూసుకుంటుంది. ఇంత వయసులో ఉన్నప్పటికీ ఆమె పొద్దున లేచి వాళ్ళకు టీలు, పాలు, టీలు, ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, ఈ విధంగా మరి ఆ వెనువెంట ఉండి, ఇందులో కొంతమంది మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు, కొంతమంది అరిసే వాళ్ళు ఉన్నారు, కేకలేసే వాళ్ళు ఉన్నారు, కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఒక తల్లిలాగా అందరికీ, అందరి కడుపు చూస్తూ ఉంటుంది. నేను ప్రతి వారం కూడా ఈ యొక్క మరి ఈ వృద్ధాశ్రమాన్ని విజిట్ చేస్తూ ఉంటాను. నేను ఆమెను దగ్గరుండి నేను చూశాను. సో ఈ వయసులో ఇంతమందికి సేవ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం అమ్మా. భగవంతుడు నీకు ఆయుష్ ఇచ్చి ఇంతమంది ఇంకా సేవ చేసే విధంగా నీకు బలం ఇవ్వాలి. ఈరోజు ఈ అనాథాశ్రమం, వృద్ధాశ్రమంలో ఈ అమ్మ లేకపోతే వీళ్ళకు పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. ఉదయం లేచి, పొద్దుగాల లేచి ఇంతమందికి, 15 మందికి వంట వండి వాళ్ళందరికీ అందరి బెడ్ల దగ్గరికి తీసుకెళ్ళి టీ ఇస్తూ, భోజనాలు పెడుతూ ఇంత సేవా తత్పర్యం కలిగిన, సేవా గుణం కలిగినటువంటి ఈ బామ్మను చూసి సంతోషం అనిపించింది. అందుకని ఈ రోజు మీకు ఈ మా బామ్మ గురించి తెలియజేయడం జరిగింది. ఏ ఊరమ్మనిదే?
మాదా కూరగాయలు, మంగళగిరి దగ్గర.
ఏం చేస్తావు నువ్వు పొద్దు నుంచి? ఇప్పుడు వీళ్ళకంతా నువ్వేనా వండి పెట్టేది?
వండి పెట్టేది ఏమన్నా ఇంకో అమ్మ.
ఎన్ని గంటలకు లేస్తావు?
6 గంటలకు లేస్తాం.
6 గంటలకు లేచి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నువ్వే చూసుకుంటావు ఇక.
చూసుకుంటాం. ఇంకొక అమ్మ వస్తుంది, ఇద్దరం కలిసి వంట చేస్తాం, కూరగాయలు కోస్తాం, అందరికి పెట్టొచ్చుడు, టిఫిన్ పెట్టుడు, చాయ్ పోసుడు, వాళ్ళు బాగాలేకపోతే గోళీలు ఇచ్చుడు, అన్ని చూసుడు, అన్ని చేస్తాం.
మందులు నువ్వే తీసుకొస్తావు?
మందులు తెస్తాం, డాక్టర్ వస్తాడు.
డాక్టర్ వస్తాడు.
మందులు ఇప్పిస్తాం.
ఈ వయసులో ఎంత మరి భగవంతుడు నీకు బలం ఇవ్వాలి.
బలం.
ఈ వయసులో కూడా నువ్వు ఇంత గొప్ప చేస్తున్నావు అంటే హ్యాట్స్ ఆఫ్. అందరిని మంచిగా చూసుకో. సరేనా? ఓకే.